ఇప్పుడు మా చిన్న కొడుకు అమ్మ రాలేదు, వచ్చేది లేదు, ఫోన్ కూడా చేసేలేదు, రమ్మని చెప్పు. నేను ఎందుకు పోతాను, నీవు ఒక్కరిగా ఉంటే నీవే రాప్పా, నీ వయసు అయిపోయింది అంత కదా, నీవు రా వచ్చి చూసుకోపో అని మనం చెప్పలేము. వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర మనం పోకూడదు, వాళ్ళు కావాల్సింది వాళ్ళు రాని మాట్లాడుకోపోని. కాబట్టి మనకు కావాల్సింది ఇప్పుడు మనకి మనకి ఇది కావాలా, అయిపోయింది సంసారం, వాళ్ళది పడి లేచి అయిపోయింది. ఇంకా దీనిపైన మనకు కావాల్సింది మనం ఈ జన్మంని ధన్యం చేసుకోవాలన్నా కానీ ఈకత మనకు సంసారము ఆ కర్మ మనకు వద్దు, నాకు చాలని అయిపోయింది. కాబట్టి మనకేదో మనం చేసుకున్న అదృష్టం స్వామి వచ్చినారు, దాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలా. ఎంతమంది ఉండారు, ఏమి వింటారు, ఆ టీవీలో ఏమి వింటారు, ఆ ఏం చూస్తారు, ఏం ఆనందము. నాకైతే మాత్రం తెలియనప్పుడు నేను కూడా ఏదో ఒక సీరియల్ చూస్తూ ఉండేది. ఆ సీరియల్ కూడా ఏదో రామాయణము అది ఇది. ఇప్పుడు ఏమి టీవీలు ఏమి సినిమాలు అట్లుండారు. ఏమో వాళ్ళ కర్మలో ఏమో తెలియదు నాకు, ఏమో జనాలు స్వామి ఏమో వాళ్ళకి ఇచ్చింది ఏమో కర్మానుసారంగా జరుగుతుంది ఏమో తెలు అట్లా నేను అనుకునేది. అట్లా ఇంత దగ్గరగా మనకు ఇంత ఇంత ఎంత అదృష్టం చేసుకుని ఉంటే ఇంత మనకు దొరికేది, ఇది ఎవరికి ఎంతగా తెలుసుకోలేకపోతూ ఉన్నారే అని నాకు చాలా బాధ అనిపించింది. నేను ఎందరికో చెప్తాను, ఇట్లుంది రండి, పోనీ సాయంత్రం ఒక పూటనా రండి వచ్చి వినండి, మన కర్మ తెగిపోతుంది, మన జన్మం ధన్యమవుతుంది. ఎందరో మంచిగా చెప్ప ఇప్పుడు బంగానాథం పోయినా, బంగానాథంలో కూడా మా మా వాళ్ళ దగ్గర చెప్పేసి అదే మధ్యాహ్నం పన్నెండు గంటలకు పోయింది, రెండు గంటల వరకు అదే మాట్లాడుకునేసి మరి పరుగులు తీసుకుని వచ్చేసిన. ఆ మాది మనం ఇంకొకరు చెప్పాలా, తెలియని వాళ్ళు కూడా ఉండారు. కాబట్టి మన మాది వాళ్ళు అమాయకులు, మనమే నీ డెబ్బై ఏళ్ళుగా అమాయకులుగా బ్రతికేసినాము. ఆ మాది వాళ్ళు కూడా అమాయకులు, ఏమి తెలియని వాళ్ళు. అట్లా మనకు తెలిసిన వాళ్ళు వాళ్ళకే చెప్పాలా, మీరు కూడా రండి వినరు మీరు కూడా అనేసి మనం అందరికీ పక్కన ఉండేవాళ్ళు మంచి బంధువులు కానీ వేరే వాళ్ళు కానీ అందరూ సమానమే కదా. కాబట్టి చెప్పాలా రావాలా అందరూ అది చూసేదానికి అందరూ మన మాది వాళ్ళు కూడా ఇది పొందాల. అట్లా నా హృదయం నేను చెప్పిన చెప్తాను, అమ్మ నాకు ఒళ్ళు బాగలేదు ఖచ్చితంగా నేను వస్తాను అని మా మరిది గారు చెప్పినారు. వాళ్ళు బాధ నేను చూడలేక నేను ఒకటే నేను ఇప్పుడు నేను సంతోషంగా ఉన్నానప్పా, నాకు చాలు, ఏది వద్దు, నాకు వద్దు అనిపించింది స్వామి, నాకు సంసారం నాకు వద్దు, నీవు రెండు నాలుగు నెలలు అయిపోయింది వచ్చేదే లేదంటే నా పరిస్థితి ఇంకో నేను ఏమిటికి రాను, నాకు ఏది అవసరము లేదు అట్లనేసి రెండు మూడు గంటల సేపు అక్కడ మాట్లాడి వాళ్ళకి చెప్పేసి అట్లా వచ్చి అట్లా వచ్చినాను. కాబట్టి అట్లా స్వామి మనకు దొరింది మన పుణ్యంగా తెలుసుకోవాలమ్మా, ఇది టైం పాస్ మాత్రం ఖచ్చితంగా కానే కాదు. కాబట్టి ఎంతో తెలుసుకుంటే ఎంతో ఉంది, దాన్ని మనం పాటించాలి, శ్రద్ధ ఉండాలమ్మా. శ్రద్ధ ఉంటే మాత్రం ఖచ్చితంగా పది మాటకు ఒక మాట అయినా మన మైండ్లో నిలుస్తుంది, అది మాత్రం ఖచ్చితంగా నాకు తెలుస్తుంది. అని మొన్న చెప్పినారు స్వామి, ఓంకారం చెయ్యాలా, నా నేను చేసినాను, నాకు అనుభవం నాకు నాకు దొరికింది, ఓంకారం నేను చేసినాను. అది కూడా ఇంట్లో అంత గట్టిగా చెప్పకూడదు, మెత్తగానే చెప్పాలా. పక్కలో నిద్రపోతారు, పక్క రూములో నిద్రపోతారు, కొడుకు కోడలు నిద్రపోతారు, పక్కలో ఇంకొకరు ఉన్నారు, నేను రూములో ఉంటాను. నేను మనం చేస్తే మనం వాళ్ళు లేసేస్తారేమో, ఇంట్లో ఈ భయం కూడా ఉంది నాకు. ఏమే వాళ్ళు ఏమనుకుంటారో, నా పరిస్థితి నాది. ఇదంతా కూడా భయపడుకొని స్వామికి చెప్పేస్తాను, శరణాగతి స్వామి, ఎందుకు నన్ను నలుగురులో ఇట్లా పెట్టి నట్లు ఇట్లా ఉండవు కదా, ఎందుకు నన్ను ఇట్లా సాధిస్తావు, నేను ఏమీ తెలియని అమాయకురాలు, నాకు ఇదంతా కూడా అడ్డంకులుగా ఉంది కదా, ఇది నిజమా అబద్ధమో నాకు తెలియదు అనేసి స్వామికి అప్పుడు కూడా శరణాగతి స్వామి పాదాలకు నేను చెప్పేసి ఒప్పించేసి నా మనసులో ఉండేది రాత్రిలో ఏదో నేను చేస్తాను. ఖచ్చితంగా దానికి నా ఫలితం నా అది నాకు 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 అనుభవం. కాబట్టి స్వామి చెప్పిన దాన్ని మనం అదే అనుసరించుకోవాల. చెప్తారు ఈ చెవులో వినేసి ఆ చెవులో పోస్తే మాత్రం దానికి ఫలితం ఏమి ఉండదు. కాబట్టి శ్రద్ధ, ఫస్ట్ శ్రద్ధ ఉండాలి, మళ్ళీ భక్తి, అది అన్ని చింత, చింతన ఉండాలి. ఎప్పుడూ చింతన చేయాలి. ఆ మనసులో స్వామి చెప్పిన దాన్ని చింతన చేయాలి. మనసు మనం చేసిన కొన్ని కర్మ మర్చిపోతాం, మర్చిపోయినా కూడా మళ్ళీ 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 స్వామి పాదములో ఎందుకు నాకు మరపిస్తావు స్వామి, తెలుసో తెలియక నేను చేసిన తప్పుని క్షమించి ఎప్పుడూ నీవు నన్ను తలిచే మాదిరి నాకు అనుగ్రహించు తండ్రి అని ఆ తండ్రిని మనము వేడుకోవాలి. అప్పుడు కరుణిస్తారు స్వామి, కరుణిస్తాడు, ఆయన కరుణించకుండా పోయలేదు. కాబట్టి అది చింతన, భక్తి, వైరాగ్యము. ఖచ్చితంగా మనం వైరాగ్యం ఉండాలా. ఇన్న వరకు సాధి ఇప్పుడు మన పనికి మనం ఎంత సాధించినామో, వైరాగ్యం సాధించలేదా, అన్నీ మనం తలిచిందా చేసుకోలేదా, ఆ మాదిరి ఇది కూడా మనం వైరాగ్యంతో సాధిస్తే మరి ఖచ్చితంగా స్వామి తోడుంటాడు. మనం మన ప్రయత్నం కూడా ఉండాలి, దానిపైన దైవత్వం, మన ప్రయత్నం ఉంది, దానిపైన దైవత్వం కూడా ఉంది, స్వామి కూడా మనకు తోడుకుంటాడు. మనం ఏమీ లేకుండా కడుపునిండా మితాహారం మితంగా తినాల, మితంగా ఉండాలి, ఆహారం మితంగా ఉండాలి. నాకు కాఫీ అంటే చాలా ఇష్టం. ఒక గ్లాస్ కాఫీ తాగేస్తే నాకు భోజనం కూడా అవసరం లేదని ఉండిపోయేదాన్ని ఇన్ని ఏండ్లుగా. నా చిన్న కొడుకు చెప్పేవాడు, అమ్మా నీవు నలభై ఏండ్లు అయిపోయింది, నీవు కాఫీ టీ వదిలేయి, నీకు కాఫీ టీ వదిలు. వాడు చెప్పేది ఈ చెవిలో తీసి ఆ చెవిలో వదిలేసింది. అయితే దానికి ఇప్పుడు టైం వచ్చింది, ఇప్పుడు నాలుగైదు నాలుగైదు నెలలు అయిపోయింది. ఆ కాఫీ నేను తాగను. ఎందుకు తాగను? అది వదలకుండా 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 ఉండిపోతుంది. అయితే కాఫీ ఎందుకు తాగాలి? నాలుగు గంటలైతే కాఫీ తాగాలని అనిపిస్తుంది, అయినా తల భారం అవుతుంది, తల నొప్పి వస్తుంది, అయినా తాగను. మనసే కారణము, తాగాలని అనిపిస్తుంది. తాగ వద్దు అంటే అది వద్దు, దాన్ని తాగు టైం పాస్ తాగేదా? ఇన్ని రోజులు నేను అట్లే అనుకున్నాను, వదలకుండా ఉన్నా. ఇప్పుడు ఏమి లేదు, ఎనిమిది దినాలు అది తలనొప్పి వచ్చింది, తల భారంగా ఉండింది. ఇప్పుడు తల భారము లేదు, తలనొప్పి లేదు, కాఫీ లేదు, టీ లేదు, ఏమీ లేదు. ఏమైపోయింది? ఆరోగ్యంగా బాగుంది. మితాహారం, ఒక పూట భోజనమే, ఇంకా మూడు పూటలు నేను నేను భోజనం చేయను, నాకు అవసరము లేదు. నేను ఇంక ఇప్పుడు బలంగా ఉండాను. ఒక ఒక కిలోమీటర్ నడిచేది ఇప్పుడు పది కిలోమీటర్ అయినా నడిచే ధైర్యం నాకుంది, ఆ శక్తి నాకుంది, ఆ బలము నాకుంది. ఎందుకు? మితాహారం, ఆహారం మితంగా ఉండాలి.
నేను నేను పాటించేది నేను చెప్తానమ్మా. అట్లా మిగతా ఆహారం ఏది తిన్ను. ఇంట్లో ఏమో చేస్తారు, ఏమో తింటారు, ఎన్నో చేసుకుంటారు. నాకు ఏది కావాలో అది మాత్రమే తీసుకుంటాను, అన్నీ నేను తీసుకోను. అది గంజి అయినా సరే పాలైనా సరే ఇట్లా అట్లా ఆహారం కూడా మితంగా ఉండాలి. కాబట్టి ఇది మనం పాటిస్తే ఖచ్చితంగా మనము స్వామి చెప్పేది మనకు పడుతుంది, మనము ధన్యులవుతాము, స్వామి కూడా మనశ్శాంతి ఉంటుంది. కాబట్టి స్వామి చెప్పేది అది ఎంత అంత కాదు, చెప్పు విలువ లేనిది, వెలకట్టని వెలకట్టని వేదాంతాన్ని మనకు చెప్తారు. కాబట్టి దాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలా. అట్లా దాన్ని మనము పెడచెవిన పెడితే మాత్రం మనకు అది పాపం వస్తుంది కానీ పుణ్యం రాదు. ఖచ్చితంగా నాకు నేను చెప్పేది అది ఎవరు ఎవరో మహనీయులు మహర్షులు చెప్పి వేదాంతం గీతామాత సరస్వతి మాత ఊరికే కాదు, అది మనకు దొరికిందంటే మనం చేసుకునే పూర్వజన్మ పుణ్యఫలం అది. కాబట్టి మనం దాన్ని సద్వినియోగం చేసుకోవాలా. ఒకరు కాదు ఇద్దరు అట్లా పక్కలో ఇంకా అందరూ కూడా వచ్చి దాన్ని సద్వినియోగం చేసుకోవాలని నేను కోరుకుంటాను. నేను మాత్రం ఖచ్చితంగా నేను ఫాలో అవుతాను. నేను ఎప్పుడూ స్వామికి మనము ఆ స్వామి ఇప్పుడు మనం చెప్పేది విని మనకు స్వామికి ఎన్ని జన్మలైనా మనం రుణము తీర్చుకోలేము, రుణపడి ఉంటాము. ఎన్ని జన్మలైనా స్వామికి మనం రుణపడి ఉంటాము, రుణము తీర్చుకోలేము. కాబట్టి ఒక తండ్రిగా చెప్తారు, దాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలా, మనం ధన్యులు కావాలని స్వామి కోరుకుంటారు. అది మనము తెలుసుకొని మనము నడుచుకోవాలా. కాబట్టి దంభాహారం వద్దు. పదహైదు ఇరవై ఏండ్లు అయిపోయింది. చీర మా పెద్ద కొడుకు పెళ్ళి కూడా నేను పట్టు చీర తీసుకోలేదు. అది స్వామి చెప్పింది, అది పురుగులు తీసి తీస్తారు కదా, పట్టు పురుగులతో వస్తుంది పట్టు చీర. పట్టు చీర కట్టుకుపోతేనే పెళ్ళిలో చేస్తారా, మనం మామూలు చీర కట్టుకుపోతే పెళ్ళిలో కా పోకూడదండి, రాకూడదు అంటారా? ఎప్పుడో వదిలేసిన పట్టు చీర నేను కట్టను, దమాహారం వద్దు. చీర కట్టుకున్నానా అంతే, అది కట్టుకోవాలా ఇది కట్టుకోవాలా, ఇరవై ఏళ్ళు అయిపోయింది, ఇదంతా ఎప్పుడో వదిలేసినాను. కాబట్టి స్వామి వచ్చి ఈ ఆశ్రమంలో ఈ ఐదు ఆరు ఏళ్ళకు ముందు వచ్చి కూర్చొని చెప్పిన దాన్ని మాత్రం అప్పటి నుంచి ఏదో సాహసం అంత పట్టుకొని నేను దానే ఫాలో చేసుకున్నాను. మళ్ళీ నా అదృష్టం ఏముండింది, మళ్ళీ స్వామి ఇక్కడికే వచ్చేసినారు. నేను మనసులో కూడా అనుకోలేదు, నా కళలో కూడా నేను తలుచుకోలేదు. ఖచ్చితంగా మళ్ళీ ఆ స్వామి ఇక్కడ వచ్చున్నారు. దాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి కదా, అది మన అదృష్టం తలుచుకుంటాను, నా భాగ్యంగా తలుచుకుంటాను. కాబట్టి నేను ఎప్పటికీ రుణ రుణము రుణము ఈ జన్మలో నేను తీర్చుకోలేను. గురువు రుణము ఎప్పుడు నేను తీ- మనం ఏమిచ్చి రుణం తీసుకుంటాం, మనం ఏం చేసి ఏమిచ్చి రుణం తీసుకుంటాం, తీర్చుకోలేము. కాబట్టి ఒక తండ్రిగా పిల్లలకి ఏం చెప్తారో ఆ మాదిరి చెప్తారు స్వామి. దాన్ని మనం సద్వినియోగం చేసి మనం ధన్యులైతే స్వామి సంతోషపడతారు. అది మనం తెలుసుకోవాలా. ఇది నా మనసుకు వచ్చింది నేను చెప్తుని, దీనిలో ఏమన్నా తప్పులు ఉంటే క్షమించు క్షమించండి అమ్మా. స్వామి గురువు గారికి నేను శతకోటి ఉండాలి స్వామి.
శ్రద్ధ శ్రద్ధ అనేది
భగవద్గీతలో
రండి.
భూమి రాపో అనలో మనో వాయు ఈ రష్టద ఈ ఎనిమిది మందే కృష్ణుని భార్యలు, భగవంతుని భార్యలు అని చెప్తున్నారు.
అవును అవును.
భూమి రాపో అనలో మనో వాయు రష్టద అన్నారు కదా, ఈ ఎనిమిది మందే కృష్ణుని కృష్ణుని కాదు భగవంతుని భార్యలు.
శ్రద్ధ, భక్తి, వైరాగ్యము, జ్ఞానం అనే దాని గురించి అమ్మగారు బాగా చెప్పారు. ఇంకోటి ఏమంటే జన్మ ఎత్తాలి అని కోరుకోవద్దండి. నాకు జన్మ లేదు, నాకు జన్మ లేదు, నేను ఆత్మస్వరూపము, నేను జన్మను మళ్ళీ ఎత్తేవాడిని కాదు అనే దాంట్లో ఉండాలి. అది సరే అమ్మగారు రండి,
ఇలా
పెట్టుకోండి.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంత భక్తానం ఏకదంతం ఉపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురువే నమః. గురువుల యొక్క పాదములకు శతకోటి నమస్కారములు. సాంఖ్యయో సాంఖ్యయోగము రెండవ అధ్యాయం భగవద్గీతలో ఆరవ శ్లోకము. కార్పణ్య దోష పహత స్వభావ పృచ్ఛామి త్వం ధర్మ సమ్మూఢ చేతాః యచ్ఛ్రేయసా నిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేహం షాధిమం త్వం ప్రపన్నం. పదకొండవ శ్లోకము. అశోచానన శోచస్త్వం ప్రజ్ఞావాదంచ భాషసే గతాసు నగతాసుంచ నాను శోచంతి పండితాః. నత్వేవాహం జాతు నాసం నత్వం నేమే జనాధిపః నైచ నచైవ న భవిష్యామ సర్వే వయమతః పరం. పదమూడవ శ్లోకము. దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యవ్వనం జరా తథా దేహాంతర ప్రాప్తి ధీరస్తత్ర న ముహ్యతి. మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖదా దుఃఖదాహ ఆగమాపాయనో నిత్య తాం స్థితిక్షస్వ భారత. ఈ శ్లోకాలకు అర్థం చెప్తున్నప్పుడు గురువుగారు అర్థం ఈ ఆశ్రమంలో క్లాసులో అర్థం చెప్తున్నప్పుడు విన్నాను. అప్పుడు ఒక ఉదాహరణ చెప్పినారు స్వామీజీ. మనము బ్యాగ్లో ఒక మల్లెపూలను తీసుకొని వచ్చి భగవంతుని దగ్గర ఆ పూలను సమర్పించిన తరువాత కూడా ఆ ఆ బ్యాగ్లో ఆ వాసన అనేది అలాగే కొద్దిసేపటికి ఉండిపోతుంది. ఆ విధంగా వాసన బలము చేత సంస్కార బలము చేత మనకు జన్మలు అనేది వచ్చేస్తూ ఉంటాయి. ఈ శరీరము పాత బట్టల్ని జీర్ణం చేస్తుంది, కొత్త బట్టలను ధరిస్తూ ఉంటుంది. ఆ విధంగా మనకు జన్మలు వచ్చేస్తూ ఉంటాయి.
అనేక అనేక జన్మలు ఎత్తడం వల్ల కానీ మనకు మోక్షం రాదు. ఆ జన్మలతో ఆ జన్మలతో పాటుగా జ్ఞానం ఉండాలి. అంటే జ్ఞానంతో కూడిన జన్మ. ప్రతి జన్మలోనూ మనం ఈ విధంగా ద్వైతము కానిది అద్వైతము, ఈ అద్వైతం మీద ఈ బలం మనము ప్రతి జన్మలోనూ దీని మీద బలం పెంచుకుంటూ పోతే మనకు మన మోక్షాన్ని మనము చేరుకోవచ్చు. అదేవిధంగా రోజు శ్రవణం అనేది ఉండాలి. అది కానీ లేకపోతే మనము బాహ్య ప్రపంచం విషయాల మీద బలం పెరిగిపోతుంది, ఈ అద్వైతం మీద మనకు బలం తగ్గిపోతుంది. ఆ విధంగా కాకుండా మనం రోజు శ్రవణం చేసినట్లయితే ఈ యొక్క అద్వై ద్వైతము కానిది అద్వైతము, ఈ అద్వైతం మీద మనకు బలం పెరుగుతుంది, బాహ్య ప్రపంచ విషయాల మీద మనకు బలం తగ్గిపోతుంది. ఇది ఎప్పుడైతే ఈ బలం మనకు పెరుగుతుందో అప్పుడు మనము మోక్షాన్ని పొందవచ్చు. గురుగారు చెప్పినారు, ప్రమ అంటే ప్రమ అంటే జ్ఞానము. కంటితో చూసి తెలుసుకోవడం, చెవితో విని తెలుసుకోవడం, ముక్కుతో వాసన చూడడం, నోటితో రుచి చూడడం, చర్మంతో స్పర్శ, వీటిని జ్ఞానము అని చెప్పినారు. ఇవి రెండు విధాలు, ప్రమ అప్రమ అని చెప్పారు. ఆ పుస్తకాన్ని పట్టుకుంటే మనకు దొరుకుతుంది, అది జ్ఞానమే. ఇది అంతఃకరణాన్ని ప్రమాత అని, కన్నుని ప్రమాణమని, విషయాన్ని ప్రమేయమని, ఈ మూడింటిని కలిపేదే జ్ఞానము అని చెప్పారు. వీటికి ప్రమాణములు చెప్పారు. ప్రత్యక్ష ప్రమ, అనుమానము, శబ్ద ప్రమ, అనుపలబ్ధి అనుపలబ్ధి ప్రమ, ఉపమాన ప్రమ అని ఈ ఆరు ప్రమాణములు కూడా చెప్పారు. ఈశ్వరుడు, సుఖము, దుఃఖము, ఇవి మనకు పుస్తకాన్ని పట్టుకునేంత పట్టుకునే విధంగా పట్టుకునేకి వీలు కాదు, కానీ ఫీల్ అవుతాము. దీన్ని సంవాది జ్ఞానము అని చెప్పారు గురువు గారు. ఆల్చిప్ప ఎందు వెండి, తాడు ఎందు ప్రాము, ఎండబా ఎండమావుల్లో నీరు, ఇంకా ఎండమావుల్లో మీరు, ఇవన్నీ లేదు కానీ దానికి సంబంధించిన జ్ఞానం అయితే ఉంది. వీటిని విపర్యయ జ్ఞానము అని చెప్పారు. మనము ఆత్మస్వరూపాన్ని చేరుకోవాలంటే మొదటిది అజ్ఞానం పోవాలి, రెండవది ఆవరణం పోవాలి, మూడవది విక్షేపం పోవాలి. ఈ మూడు పోతే అప్పుడు మనకు ప్ర పరోక్ష పరోక్ష జ్ఞానం కలుగుతుంది. అది ఏ విధంగా కలుగుతుంటే కలుగుతుంది అంటే పుణ్య సంస్కారముల చేత అతను గురువు ద గురువు గారి దగ్గరికి వెళ్ళి నేను శరీరము ఎలా నేను శరీరము నేను శరీరమా ఆత్మస్వరూపము నేను ఎలా అవుతాను అని గురువు ద గురువు గారి దగ్గర విచారణ చేసి నేనే ఆత్మస్వరూపము అని దృఢమైనప్పుడు ఈ దుఃఖం అనేది నివృత్తి అవుతుంది, మనకు ఆనందం కలుగుతుంది. ఎప్పుడైతే ఆనందం కలుగుతుందో అదే ఆత్మస్వరూపం అనేది ఆనందము, అది దాని యొక్క సహజ లక్షణము.
ఈ ప్రాపంచిక విషయాలలో మనం ఉన్నట్లయితే అది దేవుడు ఎక్కడ ఉన్నాడు, ఎలా ఉన్నాడు అని అవి ప్రాపంచిక విషయాలు మనకు భేదాన్ని చెప్తాయి. భేదాన్ని చెప్పినప్పుడు మనము వాటిని పట్టించుకోకుండా వదిలేయాలి, పట్టించుకోకూడదు. పట్టించుకోకుండా గురువు ద గురువు గారి దగ్గరకు వెళ్ళి నేను ఆత్మ నేను శరీరమా ఆత్మస్వరూపమా అని వేదాంత విచారణ చేసి చేసినట్లయితే అప్పుడు ఇంకా మనసు బాగా శుద్ధి కలుగుతుంది. మనసు అయితే శుద్ధి కలిగినప్పుడు ఆత్మస్వరూపం నేనే అని దృఢమవుతుంది. అప్పుడు దృఢమైనప్పుడు మనకు దుఃఖం నివృత్తి అవుతుంది, మనము ఆత్మ మోక్షాన్ని పొందవచ్చు. రెండవది కర్మ సన్యాస యోగము ఐదవ అధ్యాయము అర్జున ఉవాచ. సన్యాసం కర్మణాం కృష్ణ పునర్యోగం చ సంససి యచ్చేయ ఏతయోరేకం తన్మే బ్రూ తన్మే బ్రూహి సునిశ్చితం. శ్రీ భగవాను వాచ సన్యాస కర్మ యోగచ్చ నిశ్రేయ సఖరా ఉభౌ తయోస్తు కర్మ సన్యాసాత్ కర్మయోగ విశిష్యతే. ఈ విధంగా కృష్ణ పరమాత్మ అర్జునునికి చెప్తారు. ఇది సర్వకర్మ సన్యాసము, రెండవది సన్యాసము, మూడవది కర్మ సన్యాస యోగం అని మూడు విధాలుగా చెప్తారు. దీంట్లో చతుర్విధ పురుషార్థములని నాలుగు: ధర్మ, అర్థ, కామ, మోక్షము. సర్వకర్మ సన్యాసి ఈ ధర్మ ధర్మ అర్థ కామమును కోరుకునేవాడు పశువుతో సమానము. ఈ మోక్షమును గురించి కోరేవాడే పురుషులలో శ్రేష్ఠుడవుతాడు. సర్వకర్మ సన్యాసి ఈ ప్రపంచంలో ఎటు తిరిగినా ఎక్కడికి వెళ్ళినా ధర్మ అర్థ కామం తప్ప వేరే ఏది లేదు అని తెలుసుకుని, అంటే ఈ ప్రపంచంతో కానీ ఈ శరీరంతో కానీ ఇక మనకి ఏమి ప్రయోజనం లేదు అని తెలుసుకొని జ్ఞానమును పొంది జ్ఞానం పొంది ప్రపంచాన్ని విడిచిపెట్టి జ్ఞానంతో సర్వకర్మ సన్యాసిగా ఉంటారు. రెండవది సన్యాసము. అతను వచ్చి బట్టలు మాత్రమే సన్యాసంగా ఉంటాయి, కానీ సర్వకర్మ సన్యాసిలాగా ధర్మ అర్థ కామం అనే కోరికలు అతని మనసులో అలాగే ఉండిపోతాయి, అది పోదు. ఆ సర్వకర్మ సన్యాస స్థితి, ఆ జ్ఞానము అతనికి ఉండదు. కాబట్టి అతడు ప్రపంచక విషయాలలోనే పనులన్నీ చేస్తూ ఉంటాడు. సన్యాసి యొక్క లక్షణాలు అతనిలో ఉండవు. ఇది రెండవది. మూడవది కర్మ సన్యాస యోగము. ఇతను సంసారంలో ఉంటాడు. సంసారంలో ఉన్నవాడు సన్యాసిలాగా ఉంటూ సన్యాసిలాగా ఉంటూ జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. అంటే కొద్ది కొద్దిగా సంసారాన్ని విడిచిపెట్టాలి, జ్ఞానాన్ని సంపాదించుకోవాలి, తెలుసుకోవాలి. కర్మలో ఉంటూనే కర్మ సన్యాసాన్ని పొందడమే గొప్ప పెద్ద గొప్ప అనేసి కృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్తారు. మూడవది ఈ శరీరానికి ఆరు లక్షణాలు ఉంటాయి. అవి అవి అస్థి. అస్థి అంటే శరీరము గర్భంలో ఉంది అని, జాయతే శరీరము పుట్టింది అని, కానీ మనసు పుట్టేది లేదు, అది పోయేది లేదు. మూడవది వర్ధతే, అది పెరుగుతుంది, ఆత్మ అలాగే ఉంది. విపరిణిమతే, శరీరం విస్తరించింది కానీ ఆత్మ అలాగే ఉంది. అపక్షీయతే, ఇది శరీరము క్షీణిస్తుంది కానీ ఆత్మ అలాగే ఉంటుంది. వినశ్యతే, శరీరము నాశనం అయిపోతుంది కానీ ఆత్మ అలాగే ఉంటుంది. ఆ విధంగా శరీరము పోయింది, నేను పుట్టినాను అనే భావన లేకుండా ఈ శరీరము పుట్టింది అనే భావనే మనకు ఉండాలి. నేను కర్మ, నేను చేసేవాడిని కాదు, చేయించేవాడిని కాదు అని అనుకుంటూ మన కర్మలు మనం చేస్తూ ఉండాలి. మనస్సు వికారం చెందినప్పుడు మనస్సుదా వికారం చెందుతూ ఉంది అని మనము గమనించి గుర్తించి మనస్సు వికారం చెందుతూ ఉంది కానీ నేను కాదు అని సాక్షి భావనతో ఉండగలగాలి. సుఖము దుఃఖము, ఈ సుఖము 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 దుఃఖము వచ్చినప్పుడు వచ్చినప్పుడు సుఖము ఎవరికి ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది, ఇది శరీరానికే కానీ మనకు కాదు అని గుర్తించే భావనలో ఉండాలి. అంటే సాక్షి భావనలతో ఉంటే ఆ భావనలో ఉండగలగాలి. ఇది శరీరానికే కానీ మనకు కాదు అని సాక్షి భావనతోనే ఉండాలి, సుఖమైన దుఃఖమైన. శరీరము శరీరము చనిపోయినప్పుడు, శరీరం చనిపోతుంది. శరీరం చనిపోయినప్పుడు ఈ శరీరము ప్రకృతితో మార్పు చెందుతుంది, మార్పు చెందుతూ ఉంది. అది శరీరము ప్రకృతిలో ఒక మార్పుగా చెందుతుంది, కానీ ఆత్మ మార్పు చెందేది కాదు, అలాగే ఉంటుంది. అందువల్ల మనము తెలుసుకొని, నేను ఇంకా మననం చేయాలి, స్వామివారి క్లాసులని ఇంకా మననం చేయాలి, చేస్తాను, తెలుసుకుంటాను, ఇంకా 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 బాగా చెప్పాలని అనుకుంటున్నాను. నమస్తే స్వామి. తప్పులుంటే క్షమించండి.
ఏమీ లేదు, బాగుంది, చాలా బాగుంది.
నీకు ఇమ్మీడియట్గా చేసేస్తావు కదా, పాప వస్తుంది, నీ నీ కొడుకు తక్కువ చెప్తావు, నువ్వు నువ్వు హుషారు నుంచి చేయడం లే.
పద్మమ్మ గారు
ఆ పాప
మీరు రండి, మళ్ళీ వస్తారండి పెద్దలు. బాగా చెప్పారు అమ్మగారు. ఏం లేదు, ఏం లేదు, నిదానంగా వస్తా, అన్నీ వస్తా.
నీ నీ బాధ చెప్పావు కానీ ఇప్పుడు ఇప్పుడు నా కొడుకు ఆ పాప హుషారు, మనకు చెప్పింది ఆ పాప హుషారు కరెక్ట్గా చెప్పింది.
మనం ఉండేది కదా.
ఉమ్.
కదలండి. అదే అదే ఇది అదమండి. ఇట్లా అదిమి దీన్ని పెట్టుకో, పైకి పెట్టుకోండి.
స్వామి తత్వవిదానంద స్వామి శిష్యులు ప్రజ్ఞానంద స్వామి వారి పాదపద్మంకు నమస్కరిస్తూ శ్రీ గురుభ్యో నమః. ఇన్ని రోజులు ఇంతవరకు ఇన్ని రోజుల నుండి పూజ చేయడం కర్మ అని తెలీదు, పూజ చేయడం కూడా కర్మ అనేసి ఇంతవరకు తెలీదు. అది ఇప్పుడిప్పుడే తెలుసుకున్నాము. స్వామి తత్వవిదానంద స్వామి వారి ప్రవచనాలు వింటున్నప్పుడు, స్వామి ఆ ప్రవచనాలు చెప్తున్నప్పుడు స్వామిది విన్నాను. పుష్ప విలాపం అని పుస్తకంలో పుష్పాలు తుంచడం వలన అది పుష్ప పుష్పంలో బాధపడుతుంది అని ఆ విషయం ఆ బుక్లో ఉంది, పుష్ప విలాపం అనే బుక్కంలో బుక్ పుస్తకంలో ఉందని స్వామీజీ దాని గురించి వివరించారు. పుష్పాలకు కూడా మనస్సు ఉంటుంది, పుష్పముకు కూడా ఇది ఉంటుంది అనేసి నాకు అప్పుడు చాలా బాధ అయింది. పుష్పాలు తుంచడం కూడా పాపము అది కూడా అనేసి తెలిసింది. అప్పటి నుండి నేను పుష్పాలు తుంచడం మానేశాను. మనస్సుతోనే, భక్తితో మనసుతోనే పూజ చేస్తే కూడా నమస్కారంతో భక్తితో మనసుతోనే పూజ చేస్తాను. భక్తితో ప్రేమతో చేయడమే నిజమైన పూజ అనేసి స్వామీజీ చెప్ చెప్పినారు. ఇప్పుడు అప్పటి నుండి నేను పువ్వులు తుంచడం మానేశాను. ఇంట్లో ఎప్పుడు రోజు నేనే పూలు తుంచేదాన్ని. మళ్ళీ ఈ విషయం తెలుసుకున్న తర్వాత నేను ఈ ఇప్పుడు పూలు తుంచడం తుంచును అని చెప్పినాను ఇంట్లో, వాళ్ళు కూడా చెప్పడం లేదు. ఇప్పుడు ఇక్కడ కూడా పూజ చేస్తే నమస్కారంతో పువ్వులు తుంచడం లేదు, నమస్కారం చేస్తూ భక్తితోనే చేస్తున్నాను. ఇంకా చాలా వింటుంటాం కానీ నన్ను మర్చిపోతాను.
చెట్లు కానీ పుష్ప చెట్లు కానీ సూర్యుడు కానీ ఏమీ ఆశించకుండా తమ కర్తవ్యం వాళ్ళు చేస్తున్నారు. నదులు నీటిని ఇస్తున్నాయి, సూర్యుడు వెలుగునిస్తున్నాడు, చంద్రుడు వెలుగునిస్తున్నాడు. వాళ్ళ కర్తవ్యం వాళ్ళు ఏమీ ఆశించకుండా వాళ్ళ కర్తవ్యం వాళ్ళు చేస్తున్నారు. ఈ చెట్టులు మనకి ఎన్నో ఫల ఫలాన్ని పుష్పాన్ని ఏమీ ఆశించకుండా ఫలాన్ని పుష్పాన్ని ఇస్తుంది. కానీ ఒక్క మనిషి మాత్రం ఆశలతో కోరికలతో చాలా ఆశలతో కోరికలతో బతుకుతున్నాం. ఒక్క మనిషి మాత్రమే కోరికలతో బతుకుతున్నాడు. అది తెలుసుకుంటే చాలా బాధేస్తుంది. మనము ఇంత కోరికలతో బతుకుతున్నాం అనేసి బాధేస్తుంది. ఈ గురువు గురువులు ఒక్కర గురువులు ఒక్కరే దీనికి మార్గం చూపించగలరు. మనము దాన్ని తెలుసుకోవడానికి జ్ఞానం జ్ఞానం బోధించేది గురువుల ద్వారానే మనము ఈ జ్ఞానం ద్వారానే ఈ విషయాలన్నీ తెలుసుకోగలుగుతాము. కాబట్టి గురువుల ప్రవచనాలు వాళ్ళు చెప్పేది విని ఆచరించి పాటించాలని పాటించాలని ప్రార్థిస్తున్నాను.
జ్ఞానం కలిగిన తర్వాత ఏంటంటే చిన్న ప్రాణిని కూడా హింసించకూడదు అనేది ప్రేమ, ప్రేమతత్వం. అంటే సర్వమునందు భగవంతుణ్ణి చూచుట.
చూస్తాం చాలా బ్యూటిఫుల్.
అందుకని ఆ పుష్పమును కూడా, పుష్పం కూడా వికసిస్తుంది. ఆ వికసించినప్పుడు ఉండేటువంటిది భగవంతుని యొక్క వైభవం అక్కడ ప్రకటింపబడుతూ ఉంది. ఆ భగవద్ వైభవమును చూస్తాం. అందువలన పుష్పమును తుంచేసినామని అనుకో, పుష్పం తుంచేస్తే ఏమవుతుంది, దాంట్లో ఉండే కళాంశం తగ్గుతూ వస్తుంది కదా. పుష్పం చెట్లోనే ఉంటే కొంత సమయం బాగా కళకళలాడుతూ ఉంటుంది. అదే మనం తుంచేస్తే
కొంచెం తర్వాత వాడిపోతుంది.
వాడిపోవడం ప్రారంభిస్తుంది. అంటే అది అది వాడిపోయేటట్లుగా చేస్తానని మనం చేస్తున్నాం. అంటే భగవంతుని యొక్క వైభవాన్ని మనం చూడడం లేదు.
చూడటం లేదు.
అందుకని ఆ పుష్పమును కూడా తుంచడం అనేటువంటిది కూడా దాన్ని కూడా తట్టుకోలేరన్నమాట. అంత ప్రేమ కలిగి ఉండాలి అనేటువంటిది స్వామీజీ చెప్పేటువంటి విధానం.
అది నాకు చెప్పే విధానం
తర్వాత చిన్న ఆకును కూడా అసలు తుంచాల్సిన పని లేదు. అంటే అంత ప్రేమ భావముతో ఉండాలి అనేది స్వామివారు చెప్పేటువంటిది. అది భక్తుని లక్షణాలు అవన్నీ వస్తాయి. బాగా బాగుంది. అది ప్రేమ పరిపక్వం అయ్యేటప్పుడు అవంతా వచ్చేటువంటి అవి ఆచరిస్తూ వస్తే మనకు తెలుస్తుంది. అది మంచిది, చాలా బాగా చెప్తారు. అమ్మగారు సరే. నాగరాజ స్వామి ఓం.
ఏం చెప్పాలా అనుకున్నాను.
ఏదో మైక్ పెట్టుకో,
చెవులు పెట్టుకోండి.
చెవులో కాదు షర్ట్ తగిలించుకో. సరే కానీ.
హరి ఓం. ఓం శ్రీ గురుభ్యో నమః. ప్రతిరోజు ఏదో కొత్త విషయం తెలుసుకుంటూ ఉన్నాం. స్వామివారు మనకు చెప్తా ఉన్నారు, మనం వింటూ ఉన్నాము. ప్రతిరోజు ప్రతి నిత్యము ఏదో విషయం తెలుసుకుంటాం. తెల్లవారు రెండు గంటల టైము, సాయంకాలం.